అటువంటి మనస్తత్వం. ఈ గురువు గురించి మాట్లాడేటప్పుడు ఇంకొక గురువు వస్తాడు, ఆయన అద్భుతం అండి అంటారు, మళ్ళా జెండా ఆడ పాతేస్తాం, మళ్ళీ అక్కడ కాదు ఇంకొక దగ్గర అంటారు, అక్కడ పాతేస్తాం. కొంతమంది భక్తులు ఎంత చమత్కారంగా ఉంటారంటే అసలు వాళ్ళు తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు గురువుల చుట్టూ. అక్కడ గురువు ఉన్నాడంట, ఆయన జ్యోతిష్యం చెప్తాడంట, ఆయన నీ గురించి చెప్తాడంటే పరుగులు పెట్టేస్తారు. పరుగులు పెట్టడం పక్కన పెట్టండి, మందిని తీసుకెళ్తారు. వాళ్ళకు బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఈ బ్యాచ్ ఏం చేస్తారంటే ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో పరిశోధన చేసి వాళ్ళందరినీ వారికి పరిచయం ఉన్న భక్తులందరినీ తీసుకుని వెళ్ళడం, ఇదే పని. Rolling stone gathers no moss అని ఇంగ్లీష్లో సామెత ఉంది. అంటే దొర్లేటువంటి రాయి ఏ మాస్ని అంటిపెట్టుకోదు. కాబట్టి దొర్లేటువంటి స్వభావం ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కడా కూడా ప్రశాంతంగా జీవించలేరు. ఉదాహరణకి సూర్య భగవానుడికి శక్తి ఉంది, అద్భుతమైన శక్తి. మనం కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా ఉడికిపోతాం, ఉడికిపోతాం, ఇలా ఇలా ఇసురుకుంటాం. మరి అంత పవర్ ఉన్నటువంటి ఆ సూర్యుడి యొక్క శక్తి భూమి మీద పడినా ఆ దెబ్బ మీదనో రోడ్డు మీదనో ఉండే ఒక్క కాగితం కూడా కాలదు. కానీ ఆ శక్తినంతా నువ్వు ఒక భూతత్వం ద్వారా కేంద్రీకరించి కన్నా అక్కడ కానీ పెట్టామంటే ఏమవుతుంది? అది కాలిపోతుంది. ఇది చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు చేసాం ప్రయోగం మనం. అంటే అర్థం ఏంటి? శక్తిని కేంద్రీకరిస్తే ఫలితం చూడగలవు. ఇది గొప్ప విషయం అది. కాబట్టి ఆధ్యాత్మిక శక్తి ఉంది. ఈ ఆధ్యాత్మిక శక్తిని నువ్వు ఆ గురువు కాసేపు, ఈ దేవుడు కాసేపు, ఇక్కడ ఎందుకు కాసేపు, కొంతమంది ఈ దేవాలయానికి ఒక వారం పోతా, ఆ దేవాలయానికి ఒక వారం పోతా, తప్పేం కాదు, పొమ్మని నేను అన్ను. కానీ నువ్వు సాధించాలనుకుంటే గనక, సచ్చరిత్రని ప్రమాణంగా తీసుకుంటే గనక, ఏది ఏమైనా నువ్వు కానిండు, నీ గురువు ఎందే ఆశ్రయాన్ని నిలుపు అని బాబా చెప్పారు గనక నేను ఈ జీవితానికి బాబాను నమ్మానండి చాలు. ఇందాకనే హరిహరరావు గారు ఒక అద్భుతమైన మాట అన్నారు. ఆయన అన్నది ఏంటంటే, ఈ జీవితానికి బాబానే, ఇంకొకరు లేరు. అది ఇక్కడ ఈ అధ్యాయంలో చెప్పేది, ఈ జీవితానికి ఇది. ఎందుకంటే మీరేమన్నా ఒక రెండు మూడు వందల సంవత్సరాలు ఏమన్నా ప్లాన్ చేసుకున్నారా? అదేం లేదు కదా. అలా ప్లాన్ చేసుకుంటే పొరపాటు కదా. అంత అంతేం లేదు. ఇప్పుడు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉన్నవాళ్ళు ప్లాన్ చేసుకుంటే, మహా ప్లాన్ చేస్తే పదేళ్ళు మించి చేయకూడదు. మరి ఈ పదేళ్లలో ఏం సాధిస్తావు? కనీసం చివరి పదేళ్ళు, చివరి ఇరవై ఏళ్ళు అయినా సరే ఫోకస్గా పెట్టు, ఏకాగ్రతగా ఉండు, ఒక గురువు ఎందే పట్టుకో, ఆయన పాదాలు పట్టుకో, సచ్చరిత్రను పోస్ట్ మార్టం చేయి, అధ్యయనం చేయి, సచ్చరిత్ర ద్వారా ఇది నాకు ఇచ్చాడని చెప్పు, దాన్ని ఆచరించు, జీవితం సరిపోతుంది. మనకు ఆధ్యాత్మిక గ్రంథాలు ఎన్నున్నాయి? సామాన్యమా? హిందూ ధర్మంలో మనకున్న పెద్ద శక్తి ఏంటంటే ఆధ్యాత్మిక వాంగ్మయం. మీరు మహాభారతం లక్ష శ్లోకాలు, లక్ష శ్లోకాలు చదివి అర్థం చేసుకోవడం సాధ్యమా?
సాధ్యమవుతుందా? మరి రామాయణం వేల శ్లోకాలు సాధ్యమవుతుందా? పురాణాలు వేల వేల శ్లోకాలు, వశిష్ఠ గీత వేల శ్లోకాలు. మరి ఎంత వాంగ్మయం ఉంది. ఈ వాంగ్మయాన్ని అంతా మనం పట్టుబట్టడం మన వల్ల కాదు. కాబట్టి బాబావారు చెప్పినట్టు ఇది నా నాణ్యము నా దగ్గరకు వచ్చింది, అది ఇంకొక నాణ్యమైతే ఇంకో దగ్గరకు పోతుంది. నా జోబులో వంద రూపాయల కాగితం వస్తే అది నాది. ఇప్పుడున్న వంద రూపాయలు ఇంతకుముందు ఎవరి జోబులోనే ఉన్నది, నాకు అవసరం లే. ఇప్పుడు నా జోబులోకి వచ్చింది, నాది. కాబట్టి ఇంతకుముందు ఏ జన్మలో ఉన్నానో ఏ ఉపాధిలో ఉన్నానో పక్కన పెట్టేసండి. ఇప్పుడు ఈ ఉపాధిలోకి వచ్చా. ఈ ఉపాధికి ఒక ఎక్స్పైర్ డేట్ ఉంది, దీనికి ఒక ఎక్స్పైర్ డేట్ ఉంది. డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఏదో ఉంది, తొంభై ఏళ్ళు ఉంది. ఈ ఎక్స్పైర్ డేట్ అయ్యేలోగా దీన్ని అద్భుతంగా మొత్తాన్ని తీర్చుకునే దానికి ఉపయోగించలేను. అందువల్ల మనకు పరిమితి ఉంది కాబట్టి నువ్వు కూడా నిన్ను పరిమితి చేసుకో. పరిమితి చేసుకొని ఎక్కడ నీ మనసు నిలబడితే అక్కడ ఉండు. బాబా వారి సచ్చరిత్రలో ఏం చెప్తారు? బాబా నీకు గురువా కాదా ఎలా తెలుసుకోవాలి అని అంటే తెలుసుకోవచ్చు. బాబా ఎదురుగా నువ్వు నిలబడినప్పుడు నీ మనసు ప్రశాంతం అయిపోతే ఆయన నీ గురువు. కాబట్టి ఎలా తెలుసుకోవాలి అంటే ఎవరి సమక్షంలో నీ మనసు శాంతిస్తుందో అది నీ స్థానం. కాబట్టి బాబా సమక్షంలో నీకు శాంతి వస్తుంది అంటే కనుక ఆయన నీ గురువే. ఈ జన్మలో ఆయనే నీ గురువు. దాన్ని దృఢం చేసుకో. దృఢం చేసుకుని ఆయన పాదాలు గట్టిగా పట్టుకో. ఆ పట్టుకోవడం ఎలా ఉండాలంటే కేవలం భక్తిని ఆధారంగా చేసుకుని కాదు, భక్తికి జ్ఞానాన్ని జోడించి పట్టుకో. మనకు మొదటి అధ్యాయంలోనే పిడి ఉంది కదా, తిరగలి. తిరగలి పిడి అప్పుడు ఏం చెప్పారు? పిడి దేనితో సమానం? జ్ఞానం. జ్ఞానం లేకపోతే తిరగలి తిరగదు, అవునా? ఆడ గోధుమలు పిండి అవ్వవు. గోధుమలు అంటే మన కర్మలు అనుకుంటే కనుక మన కర్మలు నాశనం కావాలి అంటే కేవలం భక్తి ఉంటే సరిపోదు, జ్ఞానం అనేటువంటి పిడి కూడా ఉండాలని కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడా లేదా? మరి జ్ఞానాన్ని పట్టుకో. జ్ఞానాన్ని పట్టుకుని ఈ జీవితంలోనే సాధించాల్సిందేదో తేల్చుకొని సాధించు. దానికి నీ శక్తియుక్తులన్నీ నీ నువ్వు దానికి చెయ్యి. ఉదాహరణకి ఏమున్నాయి మన దగ్గర శక్తులు? మన దగ్గర ఏం శక్తియుక్తులు ఉన్నాయి? తను, మన, ధనాలు. శరణాగతి భావన అదే కదా. తనువు, మనసు, ధనము. తనువు అపరిమితమా పరిమితమా?
పరిమితం.
శాశ్వతమా అశాశ్వతమా? అశాశ్వతం. ఇది ఎక్కువ కాలం ఉండదు. మరి ఇది ఉంటేనే కదా మనసు, ఇది లేకుంటే మనసు లేదు. ఇది ఎప్పుడైతే మూలాధారంగా ఉన్నటువంటి శరీరం అశాశ్వతమో దాన్ని అంటిపెట్టుకున్నటువంటి మనసు కూడా అశాశ్వతమే. ధనం శాశ్వతమా అశాశ్వతమా?
అశాశ్వతం.
అసలు దాని గుణమే అశాశ్వతం.
అది అసలు ఒక దగ్గర ఉండనే ఉండదు, పాడు బుద్ధి అది. ఈరోజు నీ దగ్గర ఉంటుంది, రేపు ఇంకోరి దగ్గర ఉంటుంది కదా. మరి అశాశ్వతమైనవే ఇమ్మంటున్నాడు ఆయన. నీదంటూ ఏమి ఇవ్వమని అడగడంలే, నీదంటూ ఏది అడగల. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. అయ్యా నేను ఏదో నీకు ఇచ్చాను, సమర్పించాను అంటాం కదా, అసలు లేదు, నువ్వు నీదంటూ ఏమో సమర్పించడానికి అసలు ఏమీ లేదు, సున్నా. కాబట్టి నీ సున్నానే ఇవ్వమంటున్నాడు మహానుభావుడు. నీది కాని దాన్నే ఇవ్వరా అంటున్నాడు. అది ఇస్తే కూడా తృప్తి పడతానంటున్నాడు. కాబట్టి సాయి బంధువులారా, నీ కుదువునందే ఆశ్రయాన్ని నిలుపు. తక్కువ సమయం ఉంది కాబట్టి ఉపన్యాసానికి కాదు, ఈ శరీరానికి.